కావలి పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కావలి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పొదలకూరు కళ్యాణ్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ సిపిఐ, సిపిఎం, దళిత సంఘాల నాయకులు కాంగ్రెస్ పార్టీతో కలిసి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన తనను గెలిపించడానికి కృషి చేస్తున్నారని పొదలకూరు కళ్యాణ్ తెలిపారు. దేశ రాష్ట్రంలో దోపిడీ పాలన జరుగుతుందని, గతంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి కాంగ్రెస్ లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రం అన్ని విధాలా అభివృద్ధి చెందిందని, ప్రశాంత వాతావరణంలో పాలన జరిగిందని ఆయన అన్నారు. అలాంటి పాలన మరలా పునరావృతం కావాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని ఆయన తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను వివరించారు. రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా రాజు, కావలి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్టేట్ స్పోక్స్ పర్సన్ సురేష్ బాబు, నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు మానస, వెంకటేశ్వర్లు, దళిత సంఘర్షణ నాయకులు మళ్లీ భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పడటానికి కారణం సిపిఐ, సిపిఎం, న్యూ డెమోక్రసీ పార్టీలు, అలాగే దళిత సంఘాల పార్టీలు మా పార్టీతో కలిసి ఈ సార్వత్రిక ఎన్నికల్లో మాకు మద్దతు ఇస్తూ ప్రజల్లోకి వెళ్ళటానికి కారణమని చెప్పడానికి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అలాగే రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మన నియోజకవర్గంలో కానీ చూస్తే ఈరోజు మొత్తం దోపిడీ పాలన జరుగుతూ ఉంది. అటు దేశంలో మోడీ గారి నుంచి మోడీ గారి గారి నుంచి మన రాష్ట్రంలో ప్రభుత్వాల వరకు ఎక్కడ చూసినా దోపిడీలు జరుగుతూ ఉన్నాయి. మన రాష్ట్రము ఆనాడు రాజశేఖర రెడ్డి పాలనలో, కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి పాలనలో ఎంత ప్రశాంతంగా పాలన జరిగిందో ఆ పాలన రావాలంటే మన రాష్ట్రంలో అవసరం కాంగ్రెస్ పార్టీ. కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధానిగా చూడాలనే ఉద్దేశంతో ఈ పార్టీలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తూ బీజేపీ పార్టీని గద్దె దింపడానికి కంకణం కట్టుకొని ముందుకొచ్చాము. మన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని తెచ్చుకోవడం ఎంత ముఖ్యమనేది మీ అందరికీ తెలుసు. ఈ పార్టీలన్నీ కూడా దోచుకొని తినడానికే ముందుకు వస్తూ ఉన్నాయి. ఇది తెలుగుదేశం కానీ వైసీపీ కానీ బీజేపీకి మద్దతు ఇస్తూ పోలవరాన్ని తొంగలో దొక్కి విషయం మన అందరికీ అర్థమైన విషయమే. ఈ రాష్ట్రం ఏర్పడ్డాక పది సంవత్సరాల కాలంలో ప్రత్యేక హోదా అనేది ఆనాడు చంద్రబాబు నాయుడు ఫస్ట్ ముఖ్యమంత్రి అయినప్పుడు ఆయన వదిలేశాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా పట్టించుకోకుండా గాలికి వదిలేసినటువంటి విషయం మనందరం గమనించాల్సింది విషయమే. మన కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన వెంటనే మన పాంప్లెట్ అందరూ మేనిఫెస్టో అంటారు. మేనిఫెస్టో అనేది కాంగ్రెస్ పార్టీ పక్కన పెట్టింది. ప్రత్యేకంగా ప్రజలకి గ్యారంటీ గ్యారంటీగా గ్యారంటీగా ఇచ్చే పథకాలు అని చెప్పి మేము ముందుకు వస్తున్నాం. ఇది రైతు పెట్టుబడి మీద యాభై శాతం లాభంతో మద్దతు ధర ఇస్తాం. మొదటి సంవత్సరంలోనే కేంద్రంలో రాహుల్ గాంధీ వచ్చినప్పుడు ముప్పై లక్షల ఉద్యోగాలు ప్రజలకు ఉద్యోగాలు ఇవ్వడానికి అవకాశం ఉంది. అలాగే రాష్ట్రంలో కూడా రెండు లక్షల ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇస్తాం. ఉపాధి హామీ పథకం అంటే మన రాష్ట్రంలో కరువు పని అంటారు. నాలుగు వందల రూపాయలు ఒక మనిషికి వేతనంగా.